Praise the lord. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మార్చి నెల పంతొమ్మిదవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి మన కొరకు కొన్ని మంచి మాటలు వాగ్దానము రూపంలో తెలియజేయుచున్నాడు. అదేమనగా కీర్తన గ్రంథము రెండవ కీర్తన ఎనిమిదవ చరణంలో ఇలా వ్రాయబడినది: భూమి దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. అవును, భూరాజులలో ఎవరికి ఎప్పుడు జనాలను స్వాస్థ్యముగా ఇస్తానని దేవుడు ఎవరికి వాగ్దానం చేయలేదు. ఇది మెస్సయ్యగా రానున్న మన రాజైన యేసుక్రీస్తుకు మాత్రమే నెరవేరింది. వాగ్దానం ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుల వారికి స్వాస్థ్యముగా ఉంటాయో ఉంటామో ఆయన బిడ్డలుగా పాపానికి లోకానికి దూరంగా ఉంటారో వారందరూ ఆయన సొత్తుగా ఉంటారు. అటువంటి కృపలో మనందరము ఉండాలని నా ప్రార్థన. ఈ యొక్క వాక్యము ఈరోజు మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మమ్మలను కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు చూడని వారు ఎంతో మంది ఉన్నారు తండ్రి. అందులో మమ్మలను గనులుగా ఉంచి మాకు ఆరోగ్యమును నూతన నూతనమైన దినమును మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. ఎంతో మంది బిడ్డలు ఈ రోజున తల్లి గర్భము నుండి ఈ లోకానికి రానై ఉన్నారు, వస్తున్నారు. వారికి మీ కృపను, వారికి శక్తిని, ఆరోగ్యమును దయచేయండి, జ్ఞానమునివ్వండి. లోకానుసారంగా బ్రతకునుగా మీ యొక్క బిడ్డలుగా బ్రతకడానికి, మీ కుమార్తెలుగా బ్రతకడానికి వారికి జ్ఞానమునివ్వండి నాయన. ఎంతోమంది బిడ్డలు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. వారికి ఆరోగ్యమునిచ్చి నూతన దయే కిరీటమును దయచేసి పక్షిరాజు యవనములే వారికి క్రొత్త యవనమును దయచేయండి. బిడ్డలకు జ్ఞానమును, తెలివిని దయచేయండి. మీ యొక్క మార్గములో మీ బిడ్డలుగా బ్రతకడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు వివాహం చేసుకుంటున్నారు. ఈ రోజున వివాహ రోజును చేసుకుంటున్నారు. వారికి నూతనమైన ఆ యొక్క దాంపత్యంలోకి వెలుచుండగా ఆ యొక్క ఆ వివాహమును జ్ఞాపకం చేసుకుంటూ ఆ రోజును చేసుకుంటున్న వారు వారందరికీ మంచి ఆరోగ్యమును, దీవెనలను ఇవ్వండి. వారు విడిపోకుండా కలిసిమెలిసి ఆరోగ్యంగా, సంతోషంగా వారి కుటుంబాలతో, వారి సంఘాలతో కలిసి ఆనందంగా ఉండడానికి అటువంటి జ్ఞానమును వారికి దయచేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు వ్యాధులతో బాధలతో బాధపడుచు, శరీర రోగాలతో బాధపడుచు నాయన వారు చికిత్స పొందుతున్నారు హాస్పిటల్లో తండ్రి. అక్కడ హాస్పిటల్లో నర్సులను, డాక్టర్లను మీ యొక్క ఆధీనంలో ఉంచుకోండి. వారు చేసిన పరిచర్యను దీవించి వారికి ఆరోగ్యం ఇవ్వండి, మంచి మనసునివ్వండి. అలాగే ఎంతో మంది బిడ్డలు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నాము నాయన. ఆర్థిక ఇబ్బందులను మీ యొక్క మీరు మాకు తీరుస్తారని అడుగుచున్నాము. ప్రయాసపడి పనిచేయుచున్నాము. మా యొక్క ఆ జీతమును దీవించజేయండి. ఆ జీతమును ద్వారా అప్పులను తీర్చుకుని మేము సంతోషముగా బ్రతకడానికి మాకు జీవనము ఇవ్వండి. మీ మార్గమును మాకు తెలియచేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. అలాగే నూతన గృహంలోకి ఈ రోజును వెళుచున్నారు. వారికి మంచి ఆరోగ్యమును, దీవెనలను, కృపాక్షేమములను వారు వెంట వెళ్ళులాగున దురాత్మ శక్తులను యేసు నామమున ఆ గృహములోంచి తీసివేసి మీరు వారందరికీ మీ పరిశుద్ధాత్మ శక్తిని దయచేస్తారని, వారు మీ బిడ్డలుగా బ్రతకడానికి అటువంటి ఆరోగ్యం ఇస్తారని. అలాగే ఎంతోమంది బిడ్డలు డ్రైవింగ్ చేయుచున్నారు, ఇంట్లో పనిచేస్తున్నారు. యజమానులతో సమాధానం ఉండడానికి వారికి అటువంటి ధన్యతను దయచేయండి. సోదరి ఒక సోదరి వెంకటలక్ష్మి గారు మెడికల్ నిమిత్తము ప్రార్థన అవసరత అడిగి ఉన్నారు. వారికి మెడికల్ సెట్ అవ్వట్లేదని వారి సహోదరి వారి సహోదరి యొక్క ప్రార్థన అవసరత అడిగి ఉన్నారు తండ్రి. నాయన, మీరు ఎరిగిన వారు, మీరు చూస్తున్నవారు, సమస్తమును మీ చేతిలో ఉన్నాయి తండ్రి. నాయన, ఆ బిడ్డను స్వస్థపరచండి. ఆ మెడికల్ సెట్ చేసి క్షేమంగా ఈ దేశానికి తీసుకురండి. ఆమె భారం కలిగి ఎందు నిమిత్తం ఇక్కడికి వస్తుందో మీరు ఎరిగిన వారు తండ్రి. ఎంతో మంది బిడ్డలు ఆ బిడ్డలాగా ఎంతో మంది బిడ్డలు వస్తున్నారు, వెళుతున్నారు తండ్రి. వారందరికీ మంచి యజమానులను, పనిని దయచేయండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డ తండ్రి మీ యొక్క మార్గమును తెలుసుకుని మీ కొరకు జీవించడానికి అటువంటి జ్ఞానం మాకు ఇస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరోసారి వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. మీరు దేవుని పరిచర్య చేయండి. ఆమేన్.